వెనుకబడిన తరగతుల మహిళల అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ పైల సాంబశివరావు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు రౌతులపూడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తామరాల సత్యనారాయణ ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొప్పుల వెలమ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పైల సాంబశివరావు మాట్లాడుతూ బీసీ కార్పొరేషన్ నిధుల నుండి బీసీ మహిళల ఉచిత కుట్టు మిషన్ పంపిణీ మరియు శిక్షణ కార్యక్రమం జరుగుతుందని, కనుక మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సాంబశివరావు అన్నారు. రౌతులపూడి మండల అధ్యక్షురాలు గట్టిమల్ల రాజ్యలక్ష్మి మాట్లాడుతూ మండలంలోని సుమారు వంద కుట్టు మిషన్లు మంజూరయ్యాయని, ప్రతి సచివాలయంలోనూ ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలని రాజ్యలక్ష్మి అన్నారు. బీసీలకు నలభై తొమ్మిది, ఓసీలకు ఇరవై ఐదు, ఈబీసీలకు ఇరవై ఆరు కేటాయించారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు తంటపరెడ్డి అప్పారావు, జట్ల రాజా, ఎండమూరి గోపి, గంట పాపారావు, సింహాద్రి పెద్దబాబు, పసుకొడుగుల రామణ పాల్గొన్నారు.
ఉచితంగా కుట్టు మిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారు ఆదేశాల మేరకు బీసీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్లు పంపిణీ, కుట్టు మిషన్ల శిక్షణ కేంద్ర శిక్షణకి అనుమతి ఇవ్వడం జరిగింది. మండలంలో హెడ్ క్వార్టర్, మండల హెడ్ క్వార్టర్ రౌతులపూడిలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. బీసీకి నలభై తొమ్మిది, ఓసీ ఓసీకి ఇరవై ఆరు, వెనకబడిన వర్గాల వారికి ఇరవై ఆరు, మొత్తం వంద వంద మందికి శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే శిక్షణ పూర్తయిన తర్వాత ఫ్రీగా కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి మన సచివాలయంలో వెల్ఫేర్ మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు. మన అప్లికేషన్లో సచివాలయంలో ఉంటాయండి. ఆసక్తి గల మహిళలందరూ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
కానిస్టేబుల్ ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారి ఆదేశాల మేరకు మాకు మేడం గారు ప్రెస్ మీట్ పెట్టమన్నారు. మన మండలానికి వంద కుట్టు మిషన్లు వచ్చాయి. అందులో ఓసీ ఉన్నారు, బీసీ ఉన్నారు, ఈబీసీ ఉన్నారు. మొత్తం వీళ్ళందరికీ కలిపి మండలానికి వంద వచ్చాయి.
ఆర్థికంగా
ఈ వందలోనూ తొంభై రోజులు శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణ చేసిన ప్రతి శిక్షణ చేసిన మహిళలకు మాత్రం ఈ లబ్ధి చెందుతుంది. అందుకోసం మీరందరూ అప్లికేషన్ పెట్టుకొని శిక్షణకి వెళ్ళే వాళ్ళు ముందుకు వచ్చి తొంభై రోజులు ఏ రోజు కూడా మానకూడదు. ఆ శిక్షణ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతే మిషన్లు ఇస్తారని కోరుకుంటున్నాను.
శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు రౌతులపూడి మండలంలో మహిళా సాధికార నిమిత్తం మహిళలకు శిక్షణ కుట్టు కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం ద్వారా మహిళలందరూ కూడా కుట్టు మిషన్కి దరఖాస్తు చేసుకుని వాళ్ళు శిక్షణకి శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మండలంలో నలభై ఐదు రోజులు, అరవై రోజులు, తొంభై రోజులు శిక్షణా కార్యక్రమం. శిక్షణా కార్యక్రమం పూర్తయిన తర్వాత వాళ్ళు ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేస్తున్నాను.